ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదురుగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ డిపార్ట్‌మెంట్ ఎంప్లాయీస్ యూనియన్ నూతన కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీబీ నరసయ్య పాల్గొని రిబ్బన్ కత్తిరించి కార్యాలయాన్ని ప్రారంభించారు. డిపో సిబ్బంది, యూనియన్ నాయకులు కూడా హాజరయ్యారు. కార్యక్రమం అనంతరం నిర్వహించిన ఎంప్లాయీస్ జనరల్ బాడీ సమావేశంలో జీవీ నరసయ్య తెలిపారు. గత 6 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ప్రమోషన్లు, బకాయిల విషయంలో ప్రభుత్వం న్యాయం చేయడం లేదని ఉద్యోగులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం జీవో జారీ చేసినప్పటికీ అధికారులు దాన్ని అమలు చేయడం వద్దు అని విమర్శించారు. యూనియన్ నాయకులు మాట్లాడుతూ పెండింగ్ ప్రమోషన్లపై దీపావళి నాటికి జీవో జారీ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టాల్సి వస్తుంది. ఎంప్లాయీస్ హక్కుల కోసం పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా స్త్రీ శక్తి బస్సులు నడుపుతున్న డ్రైవర్లు, కండక్టర్లు రద్దీ ఒత్తిడి కారణంగా కనపడుతున్నారని, తగినంత బస్సులు ఏర్పాటు చేసి కొత్త ఉద్యోగులను నియమించాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు comrade Andes Nasaraiah, P Chakrapani Yadav, SVS Sastry, CH Janardhan Rao, Srirama Polaiah, P Kondalarao, Basha Hussain, Peddisetti Sekhar Naidu, D Lakshmi, ఇతర యూనియన్ నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏపీపీటీడీ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మార్కాపురం డిపోలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నూతన కార్యాలయాన్ని ప్రారంభోత్సవం సందర్భంగా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ జనరల్ బాడీ సమావేశం ద్వారా అటు యాజమాన్యానికి, ప్రభుత్వానికి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా 6 సంవత్సరం నుంచి నిలిచిపోయిన, ఆగిపోయిన, పెండింగ్ పెట్టిన పదోన్నతులను వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసని గత నెల ఆగస్టు నెల 28వ తేదీన ముఖ్యమంత్రి గారు కూడా ఆర్టీసీ ఉద్యోగస్తుల యొక్క పదోన్నతులకు సంబంధించిన ఫైలు పైన సంతకం చేసి జీఏడీకి పంపించిన జీఏడీ అధికారులు ఇంతవరకు జీవో ఇవ్వకుండా తాసాకారం చేస్తున్నారు. వెంటనే జీఏడీ అధికారులు ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించిన పదోన్నతులకు సంబంధించిన జీవోను విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చేయని పక్షంలో దీపావళి తరువాత ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని నిర్మించడానికి సిద్ధమవుతున్నామని, అందులో భాగంగానే ఇవాళ ఈ సమావేశం ద్వారా ఆ విషయాన్ని కూడా ఈ ఉద్యోగస్తులందరికీ తెలియజేసి వీరందరినీ కూడా భవిష్యత్తు ఉద్యమానికి సమాయత్తం చేసేదానికి ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆగస్టు 15 నుంచి ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేసింది. దీన్ని ఆర్టీసీ ఉద్యోగస్తులందరూ కూడా బాధ్యతగా పనిచేస్తూ దీన్ని విజయవంతం చేశారు. ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ స్త్రీశక్తి పథకాన్ని ఆర్టీసీ డ్రైవరు, కండక్టరు, గ్యారేజ్ సిబ్బంది విజయవంతం చేశారని చెప్పేసి అని మమ్మల్ని గొప్పగా పొగిడారు. అయినా ఇవాళ ఉద్యోగులు చాలక, బస్సులు చాలక ఆర్టీసీ ఉద్యోగులు చాలా ఇబ్బందికరంగా స్త్రీశక్తి పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఆర్టీసీలో 3000 ఖాళీలను, బస్సులను, కొత్త బస్సులను తీసుకురావాలి. అదేవిధంగా 10,000 మంది ఉద్యోగస్తులను నియమించాలని చెప్పేసి ఆర్టీసీ ఎంప్లాయీస్గా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.